Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈరోజు మన ఛానల్కు రెండు మంచి పెద్ద సైజు ఉన్న తూర్పు నాటి ఎద్దులు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. వీటికి సేర్లు పడిసి ఒక సంవత్సరం అయిందట. కోడెల ఎద్దుల యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా కోడుమూరు తాలూకా సి బెలగల్ మండలం పోల్కల్ గ్రామానికి చెందిన ఉడాఫ్ అంజనప్ప గారివి. మండగిరి కోళ్ళ మునప్ప గారి కొడుకు ఉడాఫ్ అంజనప్ప గారివి పోల్కల్ గ్రామంలో. సో రెండు పెద్ద సైజు నాటు రకం, అంటే తూర్పు నాటి ఎద్దులు అంటారు వీటిని. ఇవి అమ్మకానికి వచ్చాయి. వ్యవసాయ పనుల్లో మంచిగా ఆరితేరిన ఎద్దులు ఫ్రెండ్స్. ఏ పనికైనా సరే కట్టుకొని చూసుకోవచ్చంట, ఆ తర్వాత డబ్బులు ఇవ్వచ్చంట. అంత గ్యారంటీ చెప్తున్నారు రైతులు. ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి ఎద్దులు కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So friends, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీటి యొక్క ధర వచ్చేసి లక్ష అరవై వేలు చెప్పారు. One lakh sixty thousand rate. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.